బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఒకసారి ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం తన సైన్యాన్ని తీసుకుని నిర్మానుష్యమైన ప్రాంతం గుండా ప్రయాణం చేస్తున్నారు. భారీ సైన్యంతో పాటు గుర్రాలు, ఒంటెలు ఆయన వెంట నడుస్తున్నాయి. వీరు వెళ్లే దారిలో ఓ చీమల పుట్ట ఉంది. ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం సైన్యం తమ ప్రాంతం గుండా వెళ్లనుందని ఆ చీమలకు తెలిసింది. ఇక తమ పనైపోయిందని చీమలు గ్రహించాయి. అప్పుడు ఆ పుట్టలోంచి ఓ అతి చిన్న చీమ బయటకు వచ్చింది. అది ఆకాశం వైపు చూస్తూ, ఓ అల్లాహ, ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం సైన్యం మా ప్రాంతం గుండా ప్రయాణించనుంది. సైన్యం కాళ్ల కింద పడి మేమంతా నలిగిపోకుండా మమ్మల్ని కాపాడు అని దీనంగా వేడుకుంది. అల్లాహ అనుగ్రహంతో చీమ చేసిన ఆ దువాను ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం విన్నారు. వెంటనే ఆయన తన సైన్యాన్ని ఆపారు. రూటు మార్చుకుని వేరే దారి గుండా ప్రయాణం సాగించారు. ఇది జరిగిన కొన్నాళ్లకు ఓ బక్క చిక్కిన రైతు హజరత్ సులైమాన్ అలైహిస్సలాం దర్బారుకు వచ్చాడు. ఓ దైవ ప్రవక్త, ఏటా వానలు కురవడం లేదు, మా భూములు ఎండిపోతున్నాయి, మా పిల్లా పాపలు ఆకలితో అలమటిస్తున్నారు అని విన్నవించుకున్నాడు. అప్పుడు ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం గుప్పెడు మట్టిని తీసుకున్నారు. ఈ మట్టిలో ప్రాణం పోసేది, చిన్న చీమ దువాని సైతం ఆలకించేది సృష్టికర్త అల్లాహనే. నువ్వు కూడా అల్లాహపై సంపూర్ణ విశ్వాసంతో దువా చేయి అని సూచించారు. ఇంటికి తిరిగి వచ్చిన ఆ రైతు సజదాలో ఒదిగిపోయాడు. అచంచల విశ్వాసంతో అల్లాహను వేడుకున్నాడు. చూస్తుండగానే ఆకాశంలో దట్టమైన మేఘాలు కమ్ముకున్నాయి. నిప్పులు కక్కుతున్న భానుడు మటుమాయమైపోయాడు. కుండపోత వాన మొదలైంది. వాగులు వంకలు పొంగి పొర్లాయి. నీటి కొరత తీరింది. ఆ ఏడు పంటలు సమృద్ధిగా పండాయి.